ఒకనాడు శ్రీనివాసుడు కొండలన్నీ దిగి అగస్త్య మహర్షి ఆశ్రమానికి వెళ్ళి, ఓ మహర్షి, నన్ను శ్రీనివాసుడు అని పిలుస్తారు. మీ ఆశ్రమంలో అనేక గోవులు ఉన్నాయని విన్నాను. వాటిలో ఒక గోమాతను నాకు దానం చేయగలరా అని అడిగాడు. అగస్త్య మహర్షి, వేదాల ప్రకారం భార్యతో కలిసిరాని వ్యక్తికి గోమాతను దానం చేయరాదు. కావున మీరు మీ సతీమణితో రావాలి అని చెప్పారు. తరువాత పద్మావతి సమేతుడై శ్రీనివాసుడు మళ్లీ వచ్చారు. కాని అగస్త్య మహర్షి అక్కడ లేరు. శిష్యులు, మహర్షి ఆజ్ఞ లేకుండా మేము గోమాతను ఇవ్వలేము అని అన్నారు. ఇది విని శ్రీనివాసుడు అసంతృప్తితో తిరుమల వైపు గబగబా వెళ్లసాగారు. కొంతసేపటికి అగస్త్య మహర్షి తిరిగి వచ్చి విషయం తెలుసుకుని ఒక గోమాతను తీసుకుని శిష్యులతో కలిసి స్వామిని వెంబడించారు. దూరంలో స్వామి కనిపించగానే గోయిందా గోయిందా అని పిలిచారు. అంటే గోవును స్వీకరించండి స్వామి అని. కాని వెంకటేశ్వర స్వామి ఆ పిలుపులను పట్టించుకోకుండా ముందుకు సాగి అదృశ్యమయ్యారు. అందుకే వెంకటేశ్వర స్వామి గోవిందా అని పిలిపించుకోవడానికే ఏడు కొండలు దిగివచ్చారని పెద్దలు చెబుతారు.